మరి అయితే మన ఫాలోవర్స్ అయితే వచ్చేసారు. ఈయనైతే వెంప నుంచి వచ్చారు, ఈయనైతే భీమవరం నుంచి వచ్చారు. మనకి నరసాపురంలో నాకు సాల్వా కప్పారు కదా, ఈయనేమో కోడి ఇచ్చారు, ఈయనేమో సాల్వా కప్పారు. కానీ మసాలా సరుకులకి డబ్బులు ఇవ్వలేదు, నూనెకి డబ్బులు ఇవ్వలేదు మీరు.
అయ్యో మీరు మరీని.
అది ఏదో పని వచ్చారంట, మనం చూడటానికి వచ్చారు, మనం వదులుతామండి. మన ఇంటికి వచ్చారు చాలా మంది ఫాలోవర్స్ వస్తాను వస్తానంటున్నారు, ఎవరు రావట్లేదు. రండి మరి, వస్తే ఎలాగ ఉంటుంది మరి ఇంట్లో.
అది
వడ్డించి మరి బేగా.
తిండితో చంపేస్తారు. ఇంకా మూత స్వీట్ పెడదాం.
ఏంటి సార్ ఎలా ఉన్నాయి ఆ వంటలు?
అయ్యో చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. మేము అనుకోకుండా రావడం వల్ల ఇదిగోండి మడత కాజా, వైట్ రైస్, మేము వచ్చామని చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, కోడిగుడ్డు ములక్కాడ రసం, గడ్డ పెరుగు, ప్రాన్స్.
ప్రాన్స్
ఇంకేం కావాలి చెప్పండి, చెప్పించేద్దాం.
ఇన్ని ఐటమ్స్ ఎవరైనా పెడతారండి?
ఏ మేమే పెడతారు, రాజుగారే పెడతారు.
ఇన్ని ఐటమ్స్ ఎవరైనా పెడతారండి?
అది
రాజుగారి అభిమానం ఇలా ఉంటుందండి. రాజుగారు అంటే కాదండి, రాజుగారు అంటే అలా రాజుగారు కాదు, పూర్వం మొగల్తూరు రాజులు ఎలా ఉండేవారో ఈయన కూడా ఇప్పుడు అలాగే ఉన్నారండి.
టేస్ట్ చూసి చెప్పండి.
రాజుగారు టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి మీరు లాయర్ గారు.
బ్రహ్మాండంగా ఉండి. అబ్బబ్బబ్బబ్బా,
మరి మన ఫాలోవర్స్ ఎవరన్నా రావాలనుకుంటే ఇంటికి మరి వచ్చండి, తీసి మీద ఏం గుర్తుపెట్టుకోండి, ఇలాగే ఉంటుంది మన అంతా. మన ఇంటికి ఎవరు వచ్చింది సరే తగ్గేదేలే.
చాలా మంది అడుగుతున్నారు అనమాట, మీ ఇంటికి ఒకసారైనా రావచ్చా అని. తప్పనిసరిగా రావచ్చమ్మా. భోజనానికి ఏముంది, శుభ్రంగా మీకు ఇష్టమైన వండి పెడతాను నేను.
కూటి కోసం కోటి విద్యలు.
Super, extraordinary.
నా డైలాగ్ చెప్పండి. అబ్బబ్బబ్బబ్బ.
రాజుగారి డైలాగ్ నేను చెప్తున్నాను. ఇదిగో అండి ఫ్రై చూసారా? అబ్బబ్బబ్బబ్బా, అదరహో అదరహ, తింటే వదిలిపెట్టరండి.
పొగలు పొగలు అన్నది మర్చిపోయారు.
నా లైఫ్లో
పొగలు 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 అన్నది మర్చిపోయారు.
పొగలు పొగలు, అదే మరి పొగలు పొగలు. తినండి మరి, శుభ్రంగా తినండి, కడుపు నిండా. ఇంకా డ్రింక్లు అవి ఉన్నాయి.
హలో వ్యూయర్స్, నా లైఫ్లో బెస్ట్ ఫుడ్ ఇది, చాలా బాగుంది.
Thanks అండి, thanks. మీ అభిమానం అంత.
రాజుగారి రుచులు అదరహో.
ఇదేదో టైటిల్ బాగుంటుందిరా మనకి, రాజుగారి రుచులు అదరహో. అది
కడియం నుంచి అయితే మరి ఇంకో సబ్స్క్రైబర్ అనమాట, మన ఫ్యాన్ వచ్చారు.
ఆయన కూడా భోజనం అనుకుండా వదాం కదా మరి మనం. అది
ఆ తిండితో చంపేస్తున్నారు అంటున్నారు వాళ్ళు.
మరి కీస్ మీద గుర్తెట్టుకోండి, మీకన్నా తోపు ఎవరు లేరు.
మీకన్నా తోపు ఎవరు?
ఓ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు Sahara Family Vlogs Instagram కూడా ఉంది, ఫాలో కొట్టండి.
ఫాలో కొట్టండి.